నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం ఐటీఐలో జాబు మేళ. రేపు అనగా 27వ తారీఖు ఉదయము మరి ఐటీఐ పాస్ అయినటువంటి వారికి కానీ, ఐటీఐ రెండో సంవత్సరం చదువుతున్నటువంటి వారికి కానీ మరి ఉద్యోగ అవకాశాలని కల్పిస్తున్నట్లు ప్రభుత్వ బాలుర ఐటీఐ ప్రిన్సిపాల్ రామమూర్తి వివరించారు. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లాలోని బంగారుపాలెం వద్ద ఉన్నటువంటి అమరరాజ ఎనర్జీ మరియు మొబిలిటీస్ లిమిటెడ్ కంపెనీలో టెక్నీషియన్ల పోస్టుకు గాను ఈ విధంగా ఎంపిక చేస్తారని, ఉత్సాహకత అంటే ఉత్సాహం ఉన్నటువంటి ఐటీఐ పాస్ అయినటువంటి వారు కానీ, రెండో సంవత్సరం చదువుతున్నటువంటి వారు విద్యార్థులు కానీ ఈ ఇంటర్వ్యూలకు మరి హాజరు కావాలని మరి ప్రిన్సిపల్ కోరుతున్నారు. ఈ నేపథ్యంలో ఎంపికైనటువంటి వారికి నెలకు 14,000 రూపాయలు వేతనం ఇస్తూ ఉచిత భోజన వసతిని కల్పించనున్నట్లు ఆయన వివరించారు. తమ బయోడేటాతో పాటు అన్ని సర్టిఫికెట్లు తీసుకొని రావాలని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని ప్రిన్సిపల్ రామమూర్తి సోమవారం ఓ ప్రకటనలో వివరించారు. కనుక ఐటీఐ చదివినటువంటి విద్యార్థులైతేనేమి, ఐటీఐ రెండో సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని సాధ్యమైనంత వరకు కూడా ఎంపిక కావాలని చెప్పి మరి AP01 news editor Thanneeru Srinivasulu కోరుతున్నారు.